అన్నా క్యాంటీన్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదలకు పట్టెడు అన్నం పెట్టలేని ఈ ప్రభుత్వం ప్రభుత్వమే కాదు అని ఆనాడు 2 రూపీ కేజీ రైస్ అనే స్కీమ్ని భారతదేశంలో మొట్టమొదటిసారి ప్రవేశపెట్టిన ఆ మహానుభావుడి పేరు మీద అన్నా క్యాంటీన్ అని గతంలో ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారు. సరే, జగన్మోహన్ రెడ్డి మరి ఎవరైనా కడుపు నిండా అన్నం తింటే కూడా సహించలేని వ్యక్తి అనుకుంటా. మరి ఆయన అతి తక్కువ ఖర్చుతో చాలా మంచి పథకాల్లో ఒక మంచి పథకం ఈ అన్నా క్యాంటీన్ అనేది. మరి దాన్ని చక్కగా అమలు చేస్తూ ఉంటే ఉన్న క్యాంటీన్ల కన్నా ఇంకొన్ని ఎక్కువ క్యాంటీన్లు కూడా పెట్టాలి అనే ఒక మంచి ఆలోచనతో మరి అక్షయ పాత్ర అనే ఒక కంపెనీకి ఇవన్నీ కూడా ఇచ్చి, అంటే అన్న ప్రాబ్లం, అక్షయ పాత్ర అనే కంపెనీకి కూడా ఇది ఇచ్చి చక్కటి భోజనాన్ని ఉచితంగా are at లో కాస్ట్ అందిస్తూ ఉంటే, అన్నా క్యాంటీన్ ఎలాగో ఉచితమే, బట్ అందిస్తూ ఉంటే మరి దాన్ని కూడా చూసి మరి ఈ భోంచేసిన వాళ్ళందరూ మళ్ళీ ఎక్కడ ఎన్టీ రామారావు గారి పేరు తలుచుకుంటారు అనే ఒక భయంతో, బాధతో మరి ఆయన చేసిన ఈ వికృత చేష్ట అన్నా క్యాంటీన్ల రద్దు, మళ్ళీ తిరిగి దాన్ని పునరుద్ధరించి అలాగే దశల వారీగా ఇప్పుడు నా నియోజకవర్గంలో ఆకివీడులో ముందే గత నెలలోనే ప్రారంభించాం ఒక దాత సహకారంతో. ఆగస్టు 15 నుంచి ప్రభుత్వమే అది టేక్ ఓవర్ చేస్తుంది. అలా 4 మండల హెడ్ క్వార్టర్స్లో కూడా మరి ఈ స్కీమ్ నా నియోజకవర్గంలో నేను చెప్తున్నా, అలా ఎన్నో చోట్ల చక్కటి మనసున్న వాళ్ళు ఉన్నారు. దీనికి కూడా కొన్ని కొన్ని స్లాట్లు కొందరి బర్త్డేలకి లింక్ చేస్తే, it's only a suggestion, follow అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సపోజ్ అక్షయ పాత్ర వాళ్ళే సప్లై చేస్తున్నారు, whatever is the cost, ఆ ఊర్లో ఒక 30 మంది ఆర్ ఆ ప్రాంతాల్లో ఒక 100 మంది ఆస్తిపరులు ఉన్నారు. వాళ్ళ పుట్టినరోజు నాడు వాళ్ళు ఒక 500 మందికి అన్నదానం చేయాలనుకునే ఒక ఆలోచన ఉన్నవాళ్ళు they can be partners of Anna canteen. ఆ పర్టికులర్ క్యాంటీన్లో ఒక్కొక్క స్లాటు వాళ్ళ వాళ్ళ బర్త్డే. సపోజ్ నా పుట్టినరోజు మే 14, నా పుట్టినరోజు రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మరి కొంతమంది పనికిమాలిన వాళ్ళు మరి నన్ను చంపాలని చూసిన రోజు నేనున్న ఊర్లో ఆ మే 14 స్లాట్ అనేది నేను బుక్ చేసుకుంటా. ఆ 14వ తారీఖు నా నియోజకవర్గంలో ఎంతమందికి భోజనం పెట్టినా అన్నా క్యాంటీన్ల ద్వారా అది నా అకౌంట్లో ఉంటుంది. అలాగా ఎంతోమంది విదేశాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో మంచి చేయాలని ఉంటుంది. ఏంటా ఏమైంది?
Net.
ఆగాలైతే.